హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే sarees తీసుకొచ్చానండి. sarees సేల్ చేస్తున్నా. ఈ మధ్యలోనే కొత్తగా స్టార్ట్ చేశాను నేను. ఒకవేళ మీకు బుక్ చేసుకోవాలి అనుకుంటే నేను మంచి మంచి శారీసే తీసుకొచ్చానండి. తక్కువ రీజనబుల్ ప్రైస్లోనైతే తీసుకొచ్చాను, తక్కువ కాస్ట్లోనే. ఎవరికైనా కావాలితే ఆన్లైన్ బుకింగ్ చేసుకోవచ్చండి. ఇంకొకటి, ఇది క్యాష్ ఆన్ డెలివరీ లేదు. అంటే చాలామంది వాట్సాప్ చేసి అడుగుతున్నారు క్యాష్ ఆన్ డెలివరీ ఉందా, క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని. అదైతే లేదండి, ఆప్షన్ లేదు నాకు ఇక్కడ. సో అందుకని ఓన్లీ ఆన్లైన్ పేమెంటే చెయ్యాలి. మీరు పిన్ కోడ్ అడ్రస్ కరెక్ట్గా ఇచ్చారంటే మీ ఇంటికి వచ్చే వరకు కూడా బాధ్యత మాదే అండి. పార్సల్ మీ ఇంటికి వచ్చే వరకు కూడా మాదే బాధ్యత అన్నమాట. ఖచ్చితంగా అయితే ఖచ్చితంగా ఇంటికి చేరిపోతుంది, ఓకేనా? మీరు నేను తక్కువ తక్కువ రేట్లోనే చాలా మంచి క్వాలిటీ అయితే తీసుకొచ్చానండి. ఎవరికైనా నచ్చితే నా మీద నమ్మకంతో మీరు బుక్ చేసుకోండి. ఖచ్చితంగా పార్సిల్ మీ ఇంటికి వచ్చేలాగా నేను చూసుకుంటాను, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొంతమందికి తెలియడం కోసం ఖచ్చితంగా షేర్ చేయండి, ఓకేనా? మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. సో లైక్ చేయండి ప్లీజ్, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. sarees అయితే చూపించేస్తాను, చూసేయండి. ఓకే అండి, ఫస్ట్ అయితే ఈ sarees, ఇవి టూ ఫిఫ్టీ sarees అండి. ఇవి మీకు two fifty rupees, only two fifty. ఇవి రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఒకటి తీసుకుంటే మాత్రం ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇవి రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. రెండు ఫైవ్ హండ్రెడ్లో అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి, ఓకేనా? చూసారా, డైరీ మిల్క్ sarees అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా లైట్ వెయిట్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటే అస్సలు వెయిటే ఉండవు. చాలా కట్టుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. మంచి కలర్ కూడా పోవండి, మంచి ఫ్లవర్ డిజైన్తో చాలా బాగుంది. ఇలా లీఫ్ డిజైన్తో చూసారా, ఫ్లవర్స్ లీవ్స్ అవి బాగా ఇచ్చారనమాట. చాలా బాగుంది. క్వాలిటీ ఆఫ్ sarees అండి ఇవి. Minimum to minimum three hundred పైనే ఉంటాయి ఒక్కొక్క శారీ. మీకు నాకు వచ్చిన కాస్ట్కి ఇచ్చేస్తున్నానండి, ఎందుకంటే నేను ఫస్ట్ టైం కాబట్టి పెట్టేది, నాకు తొందరగా సేల్ అయిపోవాలి. సో అందుకనే నేను తక్కువ తక్కువ కాస్ట్కే పెడుతున్నాను. ఎవరికైనా కావాలితే తీసేసుకోండి. రెండు sarees five hundred, five hundred free shipping ఉంటుంది. ఒక శారీ తీసుకుంటే మాత్రం ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాల్సి ఉంటుంది, ఓకేనా? ఇందులో కలర్స్ చూపించేస్తాను. మీకు బ్లౌజ్ కూడా చూపించాలి కదా, ఇందులో బ్లౌజ్ చూపించలేదు కదా, చూపిస్తాను ఆగండి.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వస్తుంది చూసారా. బ్లౌజ్ అనేది ఇలా ప్లెయిన్గా వస్తుంది. శారీ అయితే మొత్తం ఇలాగే ఉంటుంది ఆల్ ఓవర్. కింద వైట్ మంచిగా మనకి బోర్డర్ టైప్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను చూడండి. ఇంకొకటి గ్రీన్ కలర్, అన్నిటికీ సేమ్ బ్లౌజ్ అలాగే ప్లెయిన్లో వస్తుందండి. ఇంకోటి yellow colour, orange colour, navy blue colour. ఓకేనా? వీటిలో అయితే ఇవే ఉన్నాయండి. ఓకేనా? టూ ఫిఫ్టీ సింగిల్ శారీ తీసుకుంటే two fifty plus shipping charges అయితే పే చేయాలి. రెండు రెండు తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒకటి తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది టూ ఫిఫ్టీలో. ఓకేనా? నెక్స్ట్ కా నెక్స్ట్ వెరైటీ చూపిస్తానండి. చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్, చాలా అంటే చాలా బాగుంటుంది సార్. షిమ్మర్ జెర్రీ ఉంటుందండి. షిమ్మర్ జెర్రీ మీకు కనిపిస్తుంది కదా వీడియోలో, ఇలా షిమ్మర్ ఉంటుంది అనమాట. అక్కడక్కడ శారీ అంతా షిమ్మర్ లైన్స్ ఇచ్చారు. లవ్ సింబలు ఇలా హార్ట్ సింబల్ ఇచ్చారండి. హార్ట్ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది, హార్ట్ సింబలు. ఇందులో పౌట్ చెంగు ఇలా వచ్చింది. పౌటుకి అయితే పెద్ద పళ్ళుకి ఇలా పెద్ద పెద్ద సింబల్స్ ఉన్నాయి, హార్ట్ సింబల్. తర్వాత బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, బ్లూ కలర్ బ్లౌజ్ ప్లెయిన్. ఓకేనా? ఇది శారీ మంచి షిమ్మర్ లైన్స్తో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ అయితే. ఖచ్చితంగా అయితే నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా? ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను. కలర్స్ చూపించిన తర్వాత వీటి కాస్ట్ అయితే చెప్తాను. ఓకేనా? ఇది రెడ్ పింక్ షేడ్ ఉందండి. రెడ్ కలర్లా పడుతుంది కానీ రెడ్ పింక్ షేడ్ ఉంది. చాలా బాగుంది కలర్ అయితే. రెడ్ పింక్ షేడ్లో చాలా బాగుంది ఇది. ఓకేనా? తర్వాత గ్రీన్ కలర్. ఓకేనా? గ్రీన్ కలర్. నెక్స్ట్ కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చాలా షిమ్మర్ జర్రీతో చాలా బాగుంది అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది రెడ్ కలర్. ఇందాక చూపించింది pink shade, pink red colour అండి. ఇది ఓన్లీ రెడ్ కలర్.
Rama blue colour, Rama green colour అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. నెక్స్ట్ బ్లాక్ కలర్ అండి, సూపర్ ఉంది బ్లాక్ కలరు, చాలా అంటే చాలా బాగుంది, ఓకేనా. వీటి బ్లాక్ కలర్ కూడా సేమ్ బ్లౌజ్ కూడా బ్లాక్ వస్తుంది. శారీ అయితే ఎలా ఉందో మనకి బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది, ఓకేనా. దీని కాస్ట్ వచ్చేసి only four hundred free shipping, ఓకేనా. Four hundred free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకు నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా. Four hundred free shipping. ఇప్పుడు వీటిలో అయితే ఓకే నెక్స్ట్ చూపిస్తాను, మంచి sarees అయితే చూపిస్తాను. ఇప్పుడు ట్రెండింగ్ sarees అండి ఇవి, అవి కూడా చూపిస్తాను మీకు. మోస్ట్ ట్రెండింగ్ sarees ఇవి, మంగళసూత్ర డిజైన్ sarees. చూసారా ప్రింట్ అండి, ప్రింట్ sarees అయితే చాలా చాలా ఆన్లైన్ ట్రెండింగ్ sarees అని చెప్పాలి. చాలా బాగా సేల్ అవుతున్నాయి ఈ sarees, చూస్తున్నారు కదా. బాటిల్ గ్రీన్ అండ్ చామంతి ఎల్లో కాంబినేషన్లో వచ్చింది శారీ. శారీ అయితే కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఈమె కనిపిస్తుంది కదా, చూడండి ఎంత బాగుందో ఈమె కట్టుకుంటే. అలాగే మనం కట్టుకున్నా చాలా అంటే చాలా బాగుంటుంది, ఓకేనా. ఇందులో అయితే బ్లౌజు సెపరేట్గా వస్తుందండి, సెపరేట్గా కలంకారీ డిజైన్తో. ఇగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా ఈమె కట్టుకుంది, సేమ్ ఇలానే వస్తుంది అనమాట బ్లౌజు. నేనైతే ఓపెన్ చేయట్లేదు, ఆల్రెడీ చాలా వీడియోలో ఓపెన్ చేసి చూపించాను. సో ఇప్పుడైతే ఓపెన్ చేయట్లేదు. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి only five fifty free shipping, five fifty free shipping అండి. మొన్నటిదాకా ఆఫర్లో కూడా పెట్టేశాను, ఇప్పుడైతే ఇంకా ఆఫర్ అయితే లేదండి. సో ఇప్పుడైతే only five fifty free shipping. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇందులో అయితే కొన్ని కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. వంకాయ కలర్ అండి, వంకాయ విత్ వంకాయ కలర్ విత్ గ్రీన్ కలరు, చాలా అంటే చాలా బాగుంది. రెండు కలర్లు బాగా వచ్చినాయి, brinjal colour with green colour, చూస్తున్నారు కదా. సేమ్ శారీ అంచు ఏదైతే ఉంటుందో బ్లౌజ్ కూడా ఇలానే ఉంటుంది. సేమ్ ఈ అంచుకి కాంట్రాక్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి మనకి. అంచు ఏదైతే కలర్ ఉందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది వీటికి అయితే, ఓకేనా. నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ పెట్టండి.
నెక్స్ట్ ఈ కలర్ మంచి డార్క్ బ్లూ కలర్ అండి, వైన్ కలర్ అంటారు కదా ఆ కలరు విత్ కా పింక్ కాంబినేషన్. ఇది బ్లాక్ అయితే కాదు, బ్లాక్లా కనిపిస్తుంది కానీ బ్లాక్ కాదు. ఓకేనా? నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఇందులో నెక్స్ట్ కలర్ ఇదైతే చాలా బాగుంది కలర్. చూసారా, కింద అయితే మనకి పికాక్ డిజైన్తో చాలా బాగుంటే చాలా బాగుంది. శారీ కలర్ కూడా చాలా బాగుందండి. ఓకేనా? బ్లౌజ్ కూడా సేమ్ ఇదే కలర్ ఉంటుంది. బ్లౌజు కలంకారీ డిజైన్ అయితే ఉంటుంది బ్లౌజ్కి. ఎవరైనా చూడకపోతే ముందు వీడియోలో చూపించానండి. శారీ ఫుల్ ఓపెన్ చేసి చూసేయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ ఇది నెక్స్ట్ కలర్ వచ్చి పింక్ విత్ ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. సేమ్ అన్ని బ్లౌజులు కూడా ఇలానే ఉంటాయి, కలంకారీ డిజైన్తో ఇలానే వస్తుంది. బ్లౌజ్ కూడా ప్రింటే ఉంటుందండి, కానీ ప్రింట్ అయితే పోదు. ఇవి ఎక్కువ రోజులు మీకు ఉండాలి అనుకుంటే మాత్రం బ్యాక్ సైడ్ తిప్పి వీటిని ఐరన్ చేసుకున్నారంటే ఈ ప్రింట్ అన్నది ఎక్కువ రోజులు ఉంటుంది, తొందరగా పోదు. అలాగే జెంట్లు వాష్ అయితే చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. ఓకేనా? చూసారు కదా, నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Five fifty only. Next వచ్చేసి ఇవైతే చాలా అంటే చాలామంది తీసుకున్నారు నా దగ్గర, ఇక్కడే సేల్ అయిపోయినాయి అనమాట తొందరగా. ఇంకా కొన్నే ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. మంచి ట్రెండింగ్ సారీస్ అండి ఇవి, చూపిస్తున్నా ఆగండి. ఇవండి ఇవి మొత్తం జర్రి బెనారసి పట్టు సారీస్ అండి ఇవి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది మొత్తం వీవింగే, ప్రింట్ అయితే కాదండి, ఇది మొత్తం వీవింగే ఉంటుంది. అగో చూడండి, థ్రెడ్ వీవింగే ఉంటుంది మొత్తం కూడా. చాలా అంటే చాలా బాగుంటుంది బెనారసి వీవింగ్ అండి. శారీస్ అయితే జార్జెట్, జార్జెట్ శారీ మీకు అసలు కట్టుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. శారీ చాలా అంటే చాలా బాగుంది కట్టుకుంటే. చూసారా, శారీ మొత్తం ఇంతే అండి, ఇంక ఇలానే ఉంటుంది. కింద బార్డర్ అయితే ఏమి ఇవ్వలేదు, సేమ్ శారీ మొత్తం ఇలానే వచ్చిందనమాట. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఓకేనా? నచ్చితే దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది, స్టోన్ వర్క్తో ఉంటుంది. స్టోన్స్ అక్కడక్కడ ఇలాగా స్టోన్స్ అంటించున్నాయి, చిన్న చిన్న బుటీస్తో. మీటర్ బ్లౌజ్ అయితే ఉంటుంది, మీటర్ ఉంటుందండి. ఏ సైజ్ వరకైనా కరెక్ట్గా సరిపోయే సైజ్ అయితే ఉందన్నమాట. పెద్ద బ్లౌజే ఇచ్చారు.
సేమ్ శారీ ఎలా ఉందో అలాగే ఉంది, కాకపోతే స్టోన్స్ ఉన్నాయన్నమాట. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీటి ప్రైస్ వచ్చేసి only five fifty free shipping, five fifty free shipping అండి. అసలు ఇవి సిక్స్ హండ్రెడ్ అమ్మాలి, కానీ నాకు వచ్చిన కాస్ట్కే అయితే ఇచ్చేస్తున్నాను. తక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకా వచ్చిన కాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇందులో అయితే కొన్ని కలర్స్ ఉన్నాయి, చూపించేస్తాను. ఇది లైట్ పింక్ కలర్ అండి, భలే ఉంది కలర్ అయితే, చాలా బాగుంది. వీటికి మంచి కొంగుకి మనకి ఇలాగా టజిల్స్ వచ్చినాయి. చాలా అంటే చాలా లుక్ ఉన్నది శారీ అయితే, కట్టుకుంటే తెలుస్తుంది. చాలా అంటే చాలా మెరుస్తూ చాలా బాగుంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ఇందులో ఇంకొక రెండు కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తా. వైన్ కలర్, ఇదొక కలరు, ఇదొక కలర్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ చేయండి. ఓకే, వాట్సాప్ మెసేజ్ చేయండి. Five fifty free shipping. Okay, five fifty free shipping. ఇంకొక వెరైటీ ఉంది, నేనైతే తీసుకొచ్చిన శారీస్లో ఇంకా లాస్ట్ వెరైటీ అది ఒక్కటే ఉంది. అది కూడా అయిపోయిందంటే ఇంకా నేను మళ్ళీ కొత్త స్టాక్ తీసుకురావాలంటే ఇవి కొంచెం కంప్లీట్ అయిపోతే నాకు వేరే కొత్త మోడల్స్ అయితే ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న శారీస్ అయితే తీసుకొస్తాను. ఇంకొక వెరైటీ కూడా చూపించేస్తాను, అవి కూడా చూసి కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఓకే అండి, ఇప్పుడు ఇవేనండి ఇంకొక వెరైటీ శారీస్, బెనారసి పట్టు శారీస్ అండి. ఇవి పట్టు శారీసే కానీ అసలు చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఒక శారీ అయితే ఓపెన్ చేసి కూడా చూపించాను మీకు. శారీ అసలు ఎంత బాగుందంటే అంత బాగున్నాయి శారీస్, చాలా బాగుంటాయండి ఇవి. అసలు కట్టుకుంటే వీటి లుక్ తెలుస్తుంది. చాలా లైట్ వెయిట్. ఇలా పైన బోర్డర్ అయితే ఇలా వచ్చింది, కింద బోర్డర్ అయితే ఇలా వస్తుంది. చూసారా ఎంత బాగుందంటే శారీ. హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి, హ్యాండ్లూమ్ శారీస్ విత్ బెనారస్ పట్టు శారీస్ అన్నమాట. చాలా బాగుంటుంది. వీటి బ్లౌజ్ కూడా చూపిస్తాను ఆగండి.
బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్ వచ్చింది. కింద సేమ్ పట్టు అంచు ఏదైతే ఉందో శారీస్కి సేమ్ అదే అదే బోర్డర్ ఇచ్చారు కింద కూడా హ్యాండ్స్కి. చూసారా, పెద్ద బ్లౌజ్ అండి, ఏ సైజు వారికైనా మంచిగా సరిపోతుంది. పెద్ద సైజ్ బ్లౌజ్ అన్నమాట. ఓకేనా? ఇది పింక్ కలరు. ఇందులో కొన్ని కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ఇవి అన్నీ ఓపెన్ చేస్తుంటే నాకు మళ్ళీ ఫోల్డింగ్ కష్టం అవుతుంది. చూసారా, బెనారసి పట్టు sarees ఎంత బాగున్నాయంటే sarees అంత బాగున్నాయి. కింద అయితే మనకి ఇలాగా మంచి డిజైన్తో చాలా బాగుంది శారీ. ఓకేనా? వీటిలో కలర్స్ అయితే చూడండి, ప్రైస్ అయితే చెప్తాను. నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. కట్టుకుంటే ఇగోండి ఇలానే ఉంటుంది, సేమ్ ఏమి కట్టుకుంది కదా ఇలానే ఉంటుంది. ఓకేనా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి నాకు. ఇందులో గ్రీన్ కలర్, మంచి గ్రీన్ కలర్, చాలా బాగుంది. లైట్ గ్రీన్ కలర్, ఫ్లవర్ డిజైన్తో చాలా బాగుందండి. Red colour, yellow colour, next ఇంకా లాస్ట్ ఇది ఒకటే ఉంది, మంచి బ్లూ కలర్, చాలా బాగుందండి ఇది అయితే. శారీ కట్టుకుంటే చూసారా, ఇదిగో కట్టుకుంది కదా, సేమ్ ఇలానే ఉంటుంది. ఓకేనా? నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. వీటి కాస్ట్ వచ్చేసి six hundred free shipping, only six hundred free shipping అండి. మీకు ఇంత తక్కువ కాస్ట్కి అయితే రావు బయట handloom sarees. Six hundred free shipping. కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ఓకేనా? ఇవండి ఈరోజు sarees అయితే. ఓకే ఓకేనా అండి. ఇవి ఈరోజు sarees అయితే ఇవి ఉన్నాయి. మీకు కావాలనుకుంటే ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఏదైనా సరే ఖచ్చితంగా మీరు కా పిన్ కోడ్ అన్నది కరెక్ట్గా పెట్టాలి, అడ్రస్ అన్నది కరెక్ట్గా పెడితే ఎక్కడికైనా రీచ్ అవుతుందండి. ఓకేనా? మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, నేనైతే వెంటనే రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా? ఇంత ఇంత మట్టుకి ఈరోజు వీడియో అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఓకే, ఈ వీటిలో నచ్చితే మాత్రం కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. మీ ఇంటికి వచ్చే వరకు కూడా బాధ్యత మాది. ఓకేనా? నమ్మకంతో ఆర్డర్ చేసుకోండి. ఖచ్చితంగా అయితే ఖచ్చితంగా మంచి క్వాలిటీ ఆఫ్ sarees అయితే పంపిస్తాను మీకు. ఓకే, ఇప్పుడు చూపించినవన్నీ కూడా చాలా మంచి క్వాలిటీ, తక్కువ రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. ఓకే, నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్ అండి. Thank you.